శ్రీల ప్రభుపాద కీ జయ. శ్రీ గౌనితా భగవద్గీత యథార్థము అంతర్జాతీయ కృష్ణ చైతన్య సంఘ సంస్థాపకాచార్యులు పరమ పూజ్య శ్రీ శ్రీమతి ఏసీ భక్తి వేదాంత స్వామి ప్రభుపాదుల వారు.
జై.
అధ్యాయం 2 శ్లోకం 26. అదచైనం నిత్యజాతం
అరచైనం
నిత్యం వా మన్యసే మృతం
నిత్యం వా మన్యసే మృతం
తథాపి త్వం మహాబాహో
తదాపి త్వం మహాబాహో
నైనం శోచితుమర్హసి.
నైనం శోచితుమర్హసి.
ఓ మహాబాహో, ఒకవేళ నీవు ఈ ఆత్మ నిత్యము జన్మించుచు నిత్యము మరణించునని భావించినను దుఃఖించుటకు ఎట్టి కారణము లేదు. ఇక్కడ శ్రీకృష్ణ భగవానుడు చెప్పేటువంటిది ఏదైతే ఉందో అది నీ భావన అని చెప్పి చెప్తున్నారు. కృష్ణుడు ఇది మనం ఒక కృష్ణుడు ఇది చెప్పాడు కాబట్టి ఇది సత్యం అనుకోవడానికి లేదు. ఎందుకని కృష్ణుడు ఇక్కడ ఏం చెప్తున్నారు, ఒకవేళ నువ్వు ఈ ఆత్మ నిత్యము జన్మించుచు నిత్యము మరణించునని భావించినను దుఃఖించుటకు ఎట్టి కారణం లేదు. ఇది కాబట్టి ఆయన ఏం చెప్తున్నారంటే, ఒక చూడండి, ఒక గురువు కానీ లేకపోతే తండ్రో లేక తల్లో ఒక దుఃఖపడుతున్నటువంటి ఒక వ్యక్తిని ఏ విధంగా వాళ్ళు ఓదారుస్తూ ఉంటారు? అనేక కోణాల్లో, అంటే సత్యం ఉంటుంది, లేకపోతే ఇలా అయినా నువ్వు వాడు ఏదో కొన్ని ఊహలతో ఉంటూ ఉంటాడు కాబట్టి దానికి కూడా అనుగుణంగా చెప్పి వాళ్ళని ఓదారుస్తారు అన్నమాట. అప్పుడు ఇక్కడ కృష్ణుడు చెప్పేటువంటి ఈ విషయం ఏదైతే ఉందో ఇది సత్య విరుద్ధమైనది, మాయావాదతత్వం, లేకపోతే నిజంగా మాయావాదం కూడా కాదు, ఇది నిజంగా నాస్తికత్వం అన్నమాట. ఆత్మ యొక్క ఉనికిని ఎవరైతే సత్యంగా అంటే నిత్యంగా ఎవరైతే గ్రహించరో అది పూర్తిగా నాస్తిక స్వభావంగా మనం తెలుసుకోవాలన్నమాట. నాస్తికుడు అని చెప్పేసరికి ఏమొస్తుందంటే వాళ్ళు చాలా ఇంద్రియభోగ స్థితి వస్తూ ఉంటుందన్నమాట. ఎందుకని మనం బ్రతుకున్నంతకాలం బ్రతుకుతాం, చనిపోయిన తర్వాత ఇంక దీని యొక్క స్వభావం ఏంటి, మనం భవిష్యత్తులో అనుభవించడానికి ఏమీ లేదనుకున్నాం అనుకోండి. మనం ఏదైనా ఒక విషయాన్ని అనుభవించాలి అంటే మనం ఉండాలి, అంతే కదా. మనం ఉంటేనే అనుభవిస్తూ ఉంటాం. మనం పాపం కానీ పుణ్యం కానీ ఆచరిస్తున్నప్పుడు ఈ పాప పుణ్యాలను ఎవడు అనుభవిస్తూ ఉంటాడు? మనమే అనుభవిస్తూ ఉంటాం. మరి చచ్చిపోయిన తర్వాత ఎవరు అనుభవిస్తారు? మరుసటి జన్మలో అనుభవిస్తాము అనేటువంటి స్థితి శాస్త్రాల ద్వారా అంగీకారయోగ్యమైంది అన్నమాట. లేదు ఈ ఆత్మ ఈ జన్మతోనే ఉనికిని కోల్పోతుంది అనుకున్నాం అనుకోండి, మరి వాడు ఈ పాప పుణ్యాల యొక్క స్వభావం యొక్క లక్షణాలు ఏమవుతాయి? ఈ జన్మతోనే నశించిపోతాయి. మరి వాడు ఏమవుతాడు? ఇంక ఈ జన్మతోనే నశించిపోయేటువంటి పాప పుణ్యాల కోసం ఎవ్వరూ యోచించరు, అంతే కదా. మరి అప్పుడు వాళ్ళు ఏం చేస్తుంటారు? ఎక్కువగా పుణ్యం ఎవడు చేయడు, అంతా పాపమే చేస్తాడు. పాపం అంటే ఇంద్రియ భోగరతుడు అని అర్థం. మన ఇంద్రియాలు ఎప్పుడూ సుఖాన్ని కాంక్షించి, చూడండి ఇప్పుడు జంతువులు ఇతర జంతువుల యొక్క ఆహారాన్ని ఎలా అయితే కబలించి లాక్కుని తినేస్తూ ఉంటాయో, ఆ జంతువుల్లోని వివక్ష ఉండదు, అంటే ఇది నాది ఇది బయటిది అనేటువంటి భావన ఉండదు అన్నమాట. వాటికి ఆ జ్ఞానం ఉండదు. కాబట్టి మనం మన వ్యక్తులుగా కూడా పశువులుగా మారాలి అంటే ఒకే ఒక స్థితి అన్నమాట. ఏమిటిది? మనకి ఆత్మ ఏదైతే ఉందో ఆ ఆత్మ పుడుతూ చనిపోతూ ఉంది. కాబట్టి భవిష్యత్తు జన్మ అనేది లేదు. కాబట్టి నేను అనుభవించేటువంటిది ఏదీ లేదు ఇక్కడ. ఇక నేను ఏదైతే చేస్తున్నానో ఇక్కడ నేను సంపాదించుకుంటున్నాను, తింటున్నాను, అయిపోయిన తర్వాత పోతాను అనుకున్నాం అనుకోండి, వాడు ఎప్పుడు కూడా పాపరతుడే అయి ఉంటాడు ఖచ్చితంగా. కాబట్టి వాడు చెప్పేటువంటి ఆ మంచి మాటలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా సత్యానికి చాలా దూరంగా ఉన్నాయని అర్థం. అంతే కదా. భయం అనేది లేకపోతే, భవిష్యత్తులో నేను దుఃఖాన్ని అనుభవించాలి అనేటువంటి జ్ఞానం లేకపోతే వాడు మంచి ఎందుకు చేస్తాడు? ఎప్పుడు పాపమే చేస్తూ ఉంటాడు. ఎప్పుడు కూడా వాడు సుఖం పొందడం కోసం మాత్రమే ప్రయత్నం చేస్తూ ఉంటాడు. కాబట్టి ఇప్పుడు కృష్ణుడు ఇది ఏదైతే చెప్తున్నాడో అది అర్జునుడిని ఓదార్చడానికి మాత్రమే మనం తెలుసుకోవాలి. అందుకని నువ్వు భావించినట్టయితే అనే విషయాన్ని ఇక్కడ ప్రస్తావన చేస్తున్నారు. కాబట్టి ఇక్కడ పూర్వం శ్రీకృష్ణ భగవానుడు ఉండే సమయంలో కూడా లోకాయుతుకులు, వైభాషకులు అనేటువంటి పిలువబడేటువంటి తాత్వికులు ఉండేవారట. వాళ్ళు అట్టి తాత్వికులు భౌతిక తత్వంలో సరి అయిన సమ్మేళన ద్వారా జీవనోత్పత్తి కలుగునని పలుకుదురు. నేటి ఆధునిక శాస్త్రవేత్తలు, భౌతిక తాత్వికులు కూడా అట్లే భావింతురు. ఇప్పుడు ఆధునిక శాస్త్రజ్ఞులు, తర్వాత భౌతికమైనటువంటి తాత్వికులు వాళ్ళు కూడా ఏమనుకుంటుంటారంటే ఈ శరీరంలో ఉండేటువంటి ఈ కెమికల్ రియాక్షన్స్, రసాయన చర్య ప్రతిచర్యల వలన ఇది పుడుతుంది అంతే కదా. మనకు కనబడేది కూడా అదే కదా. రసాయనిక చర్య ప్రతిచర్య వలన కదా ఈ జన్మ అనేది తీసుకుంటున్నాము. దానికి ఆ చర్య ప్రతిచర్యల వలన వృద్ధి చెందుతున్నంతకాలం వృద్ధి చెందుతాము, అది క్షీణించేటప్పుడు క్షీణిస్తూ ఉంటాము. దాని యొక్క ప్రభావం ఒక సమయానికి పూర్తిగా అయిపోతుంది కదా. ఆ అయిపోయినప్పుడు మనం నశించిపోతాము అనేటువంటి భావన భౌతిక శాస్త్రజ్ఞులకి వారికి ఉంటూ ఉంటుంది అన్నమాట. కానీ ఇక్కడ దానికంటే లోతైనటువంటి విషయాన్ని గ్రహించినప్పుడు మాత్రమే, దానికంటే అతీతంగా గ్రహించినప్పుడు మాత్రమే మనం సత్య మార్గంలో ప్రయాణం చేయగలం. లేకపోతే ఎప్పుడు కూడా నాస్తికుడిగా ఉన్నాడు అంటే మనం ఒకటే గ్రహించాలి, బయటికి చెప్పే మాటలు వేరు, వాడి ఆచరణ వేరు.
నాస్తికుడు.
ఆచరణ ఎప్పుడు సుఖం కోసం ఉంటూ ఉంటుంది అంతే కదా. మన పని ప్రతీది కూడా మనం భగవంతుడిని విశ్వసించినప్పుడు కూడా మన ఆలోచనలు ఎప్పుడు దేని మీద తిరుగుతుంటాయి? సుఖకాంక్ష మీద తిరుగుతూ ఉంటాయి. అసలు నువ్వు భగవంతుడు, ఆత్మ అనేటువంటి రెండు విషయాల్ని ఎప్పుడైతే పూర్తిగా విస్మరించావో ఆ సుఖం ఖచ్చితంగా నిన్ను ప్రలోభ పెడుతూ ఉంటుంది, ప్రభావితం చేస్తూ ఉంటుంది. అప్పుడు పాపం అనే విషయాన్ని పూర్తిగా మనం గ్రహించం, పూర్తిగా మర్చిపోతాం.
మర్చిపోతాం.
కాబట్టి ఇక్కడ కృష్ణుడు చెప్పినటువంటి విషయాన్ని భావన మాత్రమే. కాబట్టి ఒకవేళ అర్జునుడు చెప్తున్నాడు అనమాట, ఒకవేళ నువ్వు చనిపోతుంది పుడుతుంది అనుకున్నావు, బెంగపడడానికి ఏం లేదు. నువ్వు చేసినా చెయ్యకపోయినా ఏమవుతుంది, కాలం గడిచిపోయి కాలాంతరంలో నువ్వు కూడా నశించిపోతావు. కాబట్టి నువ్వే కాదు ఇతరులు అందరూ నశించిపోతారు. కాబట్టి నా కోసం నీకు దీనికోసం నువ్వు చేయవలసే పనిని ఆపేయని అవసరం లేదు, ఇప్పుడు కూడా నువ్వు యుద్ధం చేయొచ్చు అని చెప్పి చెప్తున్నారు అనమాట. HARE KRISHNA.
అరే.